శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు ఒక రెండు రాశుల గురించి ప్రత్యేకంగా మాట్లాడదలుచుకున్నానండి. ఈ రెండు రాశులు చాలా చాలా మంచి రోజులు వచ్చాయి వీరికి. రాబో 3 నెలల్లో వీరికి అద్భుతంగా ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు కావాల్సిన పనులన్నీ ఏర్పరచుకోండి, అద్భుతంగా ఉంటుంది. 3 నెలల తర్వాత కూడా బాగానే ఉంటుంది, కానీ 3 నెలల వరకు 100% సక్సెస్ అవుతారు. దానికి కారణం ఏమిటో చెప్తాను. కర్కాటక రాశి, mesharasi, ఈ రెండు రాశులు. mesharasi కి అద్భుతంగా ఉంది, గురువు సహకరిస్తున్నాడు mesharasi కి. ఎందుకంటే వృషభంలో ఉన్నాడు, mesham వృషభం రెండో స్థానంలో ఉన్నాడు. mesham, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనసు, మకరం, కుంభం, మీనం. 11ంట శని ఉన్నాడు. ఏకాదశ స్థానంలో శని భగవానుడు ఉంటే, గురువు రెండో స్థానంలో ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి mesharasi వారికి. మీరు ఏం చేసినా నెగ్గుతుందండి, 100కు 100% చెప్తున్నాను. mesharasi వారికి వివాహాలు తప్పనిసరిగా అవుతాయి, ఉద్యోగాలు దొరుకుతాయి, ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది. కానీ ప్రయత్నించని వారికి భగవంతుడు కూడా సహకరించడు కదా. మనం ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే అవి సక్సెస్ అవుతాయి. కానీ ఊరికే కూర్చొని నాకు వివాహం కావట్లేదు, నాకు ఆర్థిక వెసులుబాటు కావట్లేదు, ఉద్యోగ ప్రయత్నం చేయకుండా ఉద్యోగాలు లేదా గొంతమ్మ కోరికలతో వివాహాలు, అలా కాదు. మీరు దేవుని నమ్మి ఆ సర్వేశ్వరుని శరణుజొచ్చి మీ పనులు ప్రారంభించండి, అద్భుతంగా రాణిస్తారు. గురుబలానికి అంత శక్తి ఉంది. మనకున్న 9 గ్రహాలలో మనకు మేలు బాగా చేసే గ్రహం ఏదయ్యా అంటే గురువు. శుభ పరిణామాన్ని ఇస్తాడు, నిరంతరం ఇస్తాడు. అలాగే కర్కాటక రాశి, కర్కాటక రాశికి కూడా ఒక 3 నెలలు వివాహ బలం ఉంది. కర్కాటకం, సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, mesham, వృషభం. వీరికి గురువు 11ంట ఉన్నాడు. అద్భుతం, వివాహం అవుతుంది. ఇప్పటి వరకు చాలామందికి అయిపోయింది. ఇక మీరు ప్రయత్నాలు ముమ్మరం చేయండి. కర్కాటక రాశి వారికి తప్పనిసరిగా అవుతుంది. అష్టమ శని ప్రభావం ఉంది కర్కాటక రాశికి, అయినా కానీ మీరు భయపడవలసిన అవసరం లేదు. గురువు ఒక శుభ పరిణామాన్ని ఇచ్చి వెళ్ళిపోతాడు, శుభాలను కలిగింపజేసి వెళ్తాడు.
గురుబలం తోడైతే మిగతా గ్రహాలన్నీ అటెన్షన్గా ఉంటాయి. అలాగని మీరు ప్రయత్నం చేయకుండా భగవంతుడు సహకారం చేయడు. నూతన గృహాన్ని నిర్మించాలన్నా, ఏదైనా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా మంచి రోజు చూసుకొని ప్రారంభించండి. ఎందుకంటే గురుబలం బాగా ఉంది. ఒక్కొక్కసారి గురుబలం ఉన్నా కానీ మనకు పనులు జరగవు. దానికి కారణం గత వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తాను. మనకు 12 భావాలు ఉంటాయి. అంటే 12 రాసులు, 12 భావాలు. 12 భావాలంటే 12 పనులు. వాటిని తనుభావాలు అంటారు. తను, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుష్, పిత్ర, రాజ్య, లాభ, వ్యయ. తను అంటే శరీరం గురించి తెలియజేస్తుంది. లగ్నం ఎక్కడైతే ఉంటుందో అది శరీరంగా భావించి అతని రూపురేఖలు ఎలా ఉంటాయి, ఆయన తత్వం ఎలా ఉంటుంది, భూతత్వమా, వాయుతత్వమా, అగ్నితత్వమా చెప్తాం. అలాగే రెండవది ఏమిటంటే నీ వాక్ ఎలా ఉంటుంది, నీ భాష ఎలా ఉంటుంది, దాంతోపాటు నువ్వు జీవితంలో సంపాదిస్తావా, నువ్వు కుటుంబంతో కలిసిమెలిసి ఉంటావా, దూరంగా ఉంటావా, స్పష్టంగా తెలియజేస్తుంది. మూడవది భాతృ, సోదరి సోదరులు, నీ యొక్క పరాక్రమం. నాలుగవది గృహము, విద్య, ప్రయాణాలు. ఇంత స్పష్టంగా జ్యోతిష్యం చెప్తూ ఉంది. ఐదవది సంతానము, ఇంటెలిజెన్స్. ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇంటెలిజెన్స్ లేకుంటే ఏది సాధించలేము. జ్ఞానము, మంత్రము. ఆరవది రుణాలు, రోగాలు, అప్పులు. ఏడవది వివాహము, కమ్యూనికేషన్స్, దంపతుల మధ్య అనురాగము, నాట్ పడక సుఖం. ఎనిమిదవది ఆయుష్. తొమ్మిదవది భాగ్యస్థానము, పితృస్థానము. తల్లిదండ్రులతో ఎలా ఉంటాడు, ఈయన భాగ్యం ఉంటుందా లేదా. పదవది కర్మస్థానము, వృత్తిస్థానము. ఏ పని యందు విజయం సాధిస్తాడు, ఏ పని వల్ల ఇతనికి ఆదాయం వస్తుంది. 11వది ఏకాదశి స్థానం, సంపాదన తెలియజేస్తుంది. 12వది, ఈ 12వది ఏమిటనంటే నువ్వేమైనా జీవితంలో కోర్టు పాలవుతావా, పోలీసులతో దెబ్బలు తింటావా, నీ భార్యతో పడకపై ఎలా ఉంటావు, ఆ విషయాన్ని తెలియజేస్తుంది జ్యోతిష్యం. ఎంత స్పష్టంగా తెలియజేస్తుంది అది. అలాగే గ్రహాల మధ్య శత్రుమిత్ర భేదాలు ఉంటాయి. మీకు గ్రహాలు ఎక్కడెక్కడ ఉండాలో అక్కడక్కడ లేకుంటే మీ ఫలితాలు ఉండవు. నీచ స్థానాలు, ఉచ్చ స్థానాలు, కోణస్థానాలు, కేంద్ర స్థానాలు. 1, 5, 9 స్థానాలలో ఏ గ్రహం ఉన్నా శుభ పరిణామాన్ని ఇస్తుంది. 1, 4, 7, 10 స్థానాలు కేంద్రాలు అంటారు. అది కష్టపడవలసిన అవసరం ఉంటుంది.
జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా ఒక గంట సమయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదో ఇలా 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 ఎంత జ్ఞానైనా కానీ క్షుణ్ణంగా పరిశీలించాలంటే ఒక గంట సమయం తీసుకోవాలి. నిత్యం కష్టపడి చదివేవారికి, గ్రంథపఠనం చేసేవారికి, ఈ జ్యోతిష్యం గురించి తెలుసుకున్న వారికి దశ, అంతర్దశలు, సూక్ష్మ దశలు, విదశలు ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నీ పొజిషన్ ఇవ్వడానికి సుమారుగా ఒక గంట సమయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ఇలా అనగానే అయిపోతుంది పో కాదు, అంటే వాడికి ఏది రాదని అర్థం. ఇలా చూడగానే అయిపోతుంది పో అన్న వాడికి ఏది రాదని అర్థం. క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఫలితాలు చెప్పాలి. కాబట్టి ఈ కర్కాటక mesharasi వారికి ఏదైనా గ్రహం నీచపడి ఉందా గమనించుకోండి. మంచి అవకాశాన్ని పోగొట్టుకోకండి. గ్రహం నీచపడితే దానికి ఏం చేయాలి, ఉపచారాలు ఎలా చేస్తే మీరు ముందడుగు వేయగలుగుతారు? ఒక్కసారి మీ జాతకాన్ని నాకు పంపించండి. దాన్ని పరిశీలించి మీకు పరిష్కార మార్గాన్ని తెలియజేస్తాను. నా వంతు సహాయాన్ని మీకు అందిస్తాను. తప్పనిసరిగా మీరు విజయం సాధిస్తారు. మేష కర్కాటక రాశి వారికి ప్రత్యేకంగా చెప్తున్నాను, ఖచ్చితంగా జాతక లోపాల వల్ల మీరు ఆగిపోవచ్చును. వాటిని సరిచేసుకోండి. సరి చేసుకోవడం అంటే మన జాతకాన్ని మార్చలేము. దానికి ఉపచారాలు, ఏదో ఒక దైవాన్ని ఆరాధించాలి, ఏదో ఒక రత్నాన్ని ధారణ చేయాలి, ఏదో ఒక దేవాలయానికి వెళ్ళాలి. ఇలా ఎంతోమందికి సహాయాన్ని అందిస్తే సక్సెస్ అవుతారు. అయ్యగారు చెప్పింది, జ్యోతిషుడు చెప్పింది నడుస్తుందా? నడుస్తుంది. 100కు 100% నడుస్తుంది. అనుమానపడవలసిన అవసరమే లేదు. జరిగి తీరుతుంది. ఎవరి జాతకంలోనైనా కానీ గ్రహాలు నీచపడ్డాయి అనుకోండి, మీరు ఏమీ చేయలేరు. దాన్ని ఏదో రెమెడీగా చేయవలసిందే, దైవారాధన చేయవలసిందే. కాబట్టి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలింపజేసుకోండి. కర్కాటక mesharasi వారికి మంచి అవకాశం జార విడుచుకోకుండా చేసుకోండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జన సుఖినో భవంతు.